Okay sir.
Okay.
Sankranti రాకముందే సంక్రాంతి సంబరాలు ఈ విధంగా జరుపుకోవడం, ఈ విధంగా జరపడం విజయమాధవి గారిని నిజంగా అభినందిస్తూ, చక్కని నృత్యాలతో అభినయించినటువంటి కళాకారులందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేస్తూ, ముందుగానే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. పిల్లలందరూ కూడా ఇంత చక్కగా తీర్చబడారంటే అది గురువులు కారణం. గురువులకు ఎప్పుడు మనం ఎప్పుడైనా కూడా ఏ గురువు అయినా కూడా వారికి లోబడి ఉండి క్రమశిక్షణతో నేర్చుకుంటే విద్యను వాళ్ళ మళ్ళీ గురువులాగా వీళ్ళు తయారయ్యే అవకాశం తప్పక ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఫిబ్రవరిలో జరిగే ఉగాది పురస్కారాల్లో మా విజయమాధవ్ గారికి ఒక మంచి అవార్డు ప్రదానం చేయబోతున్నాము. ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేయడంలో నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని చెప్పి.
कार्यक्रम ऐसा है कि जिसमें मैं आई और मुझे बहुत अच्छा लगा। सब बच्चों ने बहुत सुंदर सा किया, सब अरेंजमेंट भी बहुत अच्छी है।
మా సంస్థ పేరు సాధన కళా కేంద్ర అండి. మా సంస్థ నుంచి ఈరోజు ఐదుగురు పిల్లలు వచ్చారండి. మధురలేఖ, హనీ, ధ్యాన్వి అండ్ శివాని. శివాని అనే అమ్మాయి, హనీ అండ్ హన్షిత.
ఓకే.
సో శివాని అనే అమ్మాయి సింగింగ్ చేసింది.
ఓకే.
సో మిగతా వాళ్ళందరూ అనేవాళ్ళు కూచిపూడి నృత్యం ప్రదర్శించారండి ఇక్కడ.
మీ సంస్థ ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు, ఎప్పుడు స్థాపించారు?
మా సంస్థ యాక్చువల్గా చాలా ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక 200 మంది స్టూడెంట్స్కి టీచింగ్ అనేది చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా చాలా పెద్ద స్థాయిలోకి వెళ్ళడం కూడా జరిగింది. అండ్ ఇప్పుడు కూడా మేము అలానే చాలా సక్సెస్ఫుల్గా మా టీం అందరితోటి మేము ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం.
ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని, ఎంతమంది గురువుల్ని తయారు చేసి ఉంటారు మీ సంస్థ?
దాదాపు చాలా మంది మా దగ్గర నేర్చుకుని చాలా మంది ఇప్పుడు గురువులుగా అయ్యి వాళ్ళు ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్ పెట్టుకుని కూడా వాళ్ళు రన్ అవుతున్నారు. అండ్ ఇంకా చాలా రన్ చేస్తున్నారు కూడా. ఇంకా లర్నింగ్ అనేది ఎక్కడ ఆగలేదు మా ఇన్స్టిట్యూట్.
ఓకే, మీ ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తున్నారు? Online, offline?
Offline ఉంది.
ఓకే,
ఆఫ్లైన్లో మ్యూజిక్ అండ్ డాన్స్ అనేది మా సంస్థ నుంచి మేము ప్రొవైడ్ చేస్తామండి.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మేడం మీ సంస్థవి?
ఓన్లీ 4 బ్రాంచెస్ ఉన్నాయండి మాకు.
ఓకే, ఎప్పుడు ఎక్కడ పర్ఫామ్ చేసినా మీ సంస్థ ద్వారా వచ్చే స్టూడెంట్స్ టాప్లో నుంచి ఉంటారు, ఫస్ట్ ప్రైజ్ నుంచి ఉంటారు.
ఎప్పుడు మా సంస్థ ఎప్పుడు టాప్లోనే ఉంటుంది. ఎక్కడ మేము డౌన్ అవ్వాలని మేము అనుకోము. ఎప్పుడు టాప్ లెవెల్లోనే ఉంటారు. అండ్ మా స్టూడెంట్స్ కూడా మా నమ్మకాన్ని నిలబెడతారు ఎప్పుడు.
ఈరోజు మీ సంస్థ కానివ్వండి, మీ స్టూడెంట్స్ కానివ్వండి, ఇంత గొప్ప వేదిక మీద ఇప్పుడు బహుమతి కూడా అందుకోబోతున్నారు.
అవునండి,
ఈ విజయాన్ని, ఈ సక్సెస్ని చూసి యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది? యాజ్ ఎ గురువు, యాజ్ ఎ సంస్థ.
చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ చాలా కష్టపడి నేర్చుకున్నారు. అండ్ వాళ్ళ ఎఫర్ట్స్ లేనిదే మా ఎఫర్ట్స్ వాళ్ళ ఎఫర్ట్స్ కలిపితేనే ఒక ఇన్స్టిట్యూట్ అనేది బిల్డ్ అవుతుంది.
ఎస్,
సో వాళ్ళు మాకు ఎంత సపోర్ట్ ఇస్తారో మేము వాళ్ళకి అంత సపోర్ట్ ఇస్తాము. చాలా హ్యాపీగా ఉంది మా స్టూడెంట్స్ అందరూ పర్ఫామ్ చేసి మాకు ఒక రిజల్ట్ అనేది తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ట్రైనింగ్లో ఏ ఏ ఏ ట్రైనింగ్ ఇస్తారు మేడం సంగీతంలో?
సంగీతంలో కర్ణాటక సంగీతం ఇస్తామండి. అండ్ కూచిపూడి ఇస్తామండి.
ఓకే ఓకే, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఏం డెవలప్మెంట్, ఇంకేం
రాబోయే రోజుల్లో ఇంకా మేము భరతనాట్యం అనేది బిల్డ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము మా ఇన్స్టిట్యూట్ ద్వారా.
ఎస్
సో అకేషన్ని బట్టి డాన్సెస్ అనేవి కూడా బిల్డ్ చేయబోతున్నాము.
ఎస్, సూపర్.
సో అంతే.
ఎస్, ఒక 2 minutes ఈరోజు మీరు చేసిన పర్ఫామ్ గురించి, ఏ పాటను పర్ఫామ్ చేయడం జరిగింది మీరు?
ఇవాళ నేను ఇంకా హన్సిత వచ్చేసి గోదాదేవి పెళ్లి చేసాము.
Okay,
Yeah, so we're so happy that we got to perform on stage.
Yeah, so this is my first performance and I was very excited.
Yes, ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్, మీ కాస్ట్యూమ్స్, మీరు చేసిన అందరూ బాగా మెచ్చుకున్నారు?
I was actually very confident while doing it.
Yes
I thank my teachers for giving me such support.
Yes, A class అవుతున్నారు మీరు, ఏ school?
I'm from Nehru International School, grade.
Yes,
Namo Namo Nataraja.
बोलिए
నమో నమో నటరాజ.
बोलिए, क्या बनना चाहेंगे आप बड़े होकर, बोलिए. ఎస్ మేడం, ఈరోజు
ఈరోజు నేను పురందర్ దాస్ గారు రచించిన భాగ్యాల పాట పాడాను.
ఎస్, ఎలా అనిపించింది మేడం ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామి అవ్వడం మీకు ఎలా అనిపించింది?
నేను సెకండ్ టైం పాడుతున్నా. మ్యామ్ వల్ల ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వగలిగాను లాస్ట్ టైం కంటే.
Okay.
Was a great opportunity.
Okay, ఇప్పటివరకు ఎన్ని వేదికల మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
This second time.
Second time.
నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను నేర్చుకోవడం.
ఓకే, మీ ఫేవరెట్ సింగర్స్ ఎవరెవరు madam?
Singers?
Yes.
Shreya Ghoshal.
Okay.
And Lata Mangeshkar.
Okay, super. ఇందాక మీరు పాడిన పాట ఒక 30 సెకండ్ ఒక బిట్.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
వా, బ్యూటిఫుల్. చప్పట్లు అండి. ఏం ఇంత రియాలిటీ ఉంది without music. Great, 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 great. Yes madam, నమస్తే. Yes madam. Okay, super. Okay, पर अल्लाह आपके और लंबी उम्र दे. यस मैडम जी. मैडम, आज के कार्यक्रम में आप भी पार्टिसिपेट करके आपको कैसा लगा?
बहुत अच्छा लगा मुझे।
जी मैडम।
और ये शांति जी नहीं होती तो मैं नहीं आती यहाँ।
जी मैडम।
क्योंकि मुझे इंटरेस्ट था, बचपन में बहुत बहुत करती थी, बाद में बहुत छूट गया है।
जी।
और फिर यहाँ आके जब शांति जी ने दो बार करवाया और उन्होंने मुझे थोड़ा प्रोत्साहन दिया, इसलिए फिर मैं इसमें आ गई।
जी। जी। हाँ मैडम, प्रॉपर कौन से स्टेट से है आप?
हम गुजरात से हैं, गुजराती है।
జీ మేడం, మీవి రెండు మాటలు ఈరోజు కార్యక్రమం గురించి, మీ సంస్థ గురించి.
మా సంస్థ 30 సంవత్సరాల నుంచి ఉందండి.
ఎస్.
2004లో డాక్టరేట్ తీసుకున్నాను నేను డాన్స్లో.
ఓకే.
తీసుకున్న తర్వాత వివిధ నాట్య శైలిని తీసుకొని, భరతనాట్యంని తీసుకొని కూచిపూడిలో కంపోజ్ చేయటం, మోహినియాట్టం శైలి ఏంటి, అట్లా different states of Indian dance తీసుకొని రీసెర్చ్ చేసి వాటిని పిల్లలకి నేర్పించి, కూచిపూడి అంటే ఈ నాలుగు పాటలే కాదు, వేరే భాష శైలి ఇది, వేరే నాట్య శైలి ఇది, దీన్ని కూడా మనం నేర్చుకోవాలి, ఈ ట్రెడిషన్ని మనం గౌరవించాలి అనేటువంటి ఒక డిసిప్లిన్ని నేను ఇప్పటికి 1800 మంది స్టూడెంట్స్కి నేర్పించాను.
ఓకే. వెరీ నైస్. చప్పట్లండి. 1800.
నా లైఫ్.
1800, గ్రేట్. ఎన్ని సంవత్సరాలు పట్టింది మేడం?
నాకు 30 ఇయర్స్.
30 ఇయర్స్లో 1800 స్టూడెంట్స్కి తయారు చేశారు.
1800.
వాళ్ళు గురువులు అయ్యారు, గిన్నీస్ రికార్డులు కూడా వచ్చి ఉంటారు.
గురువులు అయ్యారు, సినిమా సింగర్లు అయ్యారు, డైరెక్టర్లు అయ్యారు.
Super, super, salute madam.
This is the second innings. మళ్ళా నేను మధ్యలో ఒక 11 ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను.
ఓకే.
తర్వాత మళ్ళా స్టార్ట్ చేశాను. వీళ్ళందరూ ఎన్నో ఏళ్ల బట్టి నేర్చుకోలేదండి. వీళ్ళందరూ జస్ట్ ఒక 3 నెలలు, అక్టోబర్ 14న వాళ్ళు ప్రారంభించారు జర్నీ.
ఓకే. ఓకే.
ఇవాళ ఈ స్థాయిలో నిలబడ్డారు.
మేడం, మీ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా అయ్యా ఉన్నాం.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే నేను అడవి బాపిరాజు గారి కుటుంబం నుంచి వచ్చానండి.
ఓకే.
ట్రెడిషనల్ ఆర్టిస్ట్ ని నేను.
ఓకే.
మా గురువు గారు భాగవతులు రామ్మూర్తి గారు. నేను 22 సంవత్సరాలు ఆయన దగ్గర నేర్చుకున్నాను విద్య.
ఈరోజు ఎలా అనిపించింది? మీ సంస్థకి మంచి పేరు వచ్చింది.
చాలా సంతోషం అనిపించింది.
ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ మీ సంస్థ.
చాలా నాకు మెయిన్ మా పేరెంట్స్ సపోర్ట్ నాకు చాలా ఉంది.
ఎస్.
ఏ డ్రెస్ కానీ వాళ్ళు వేసుకున్న జ్యువెలరీ వాళ్ళని అడగకుండా నేనే తీసుకొచ్చి, లేదు మీ పిల్లలకి ఇది బాగుంటుంది అంటే ఎస్ మేడం అని నాకు వాళ్ళు చేయూత ఇచ్చారు. కాబట్టి వాళ్ళ నా పిల్లలు అంటే నా స్టూడెంట్సే నా పిల్లలు ఇలా ఇవాళ నిలబడ్డారు.
Yes madam, thank you so much madam. Madam sorry, last ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
విజయమాధవి గారు కూడా ఒక భరతనాట్యం డాన్సరు.
Yes.
ఎంతో మంది డాన్సర్స్ కి ప్లాట్ఫామ్ కావాలి. ఒక కళాకారుడు ఎదగాలి అంటే ఒక మెంటర్ కావాలి. మనం నాలుగు గోడల మధ్య ఎంత విద్య నేర్చుకున్నా 10 మందిలోకి రాని విద్య పనికి రాదు. మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆవిడ ఎంతో మంది కొత్త డాన్సర్స్ కి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఒక మెంటర్ గా ఎంతో మంది డాన్సర్స్ ని పైకి తీసుకొస్తున్నారు.
Yes madam, thank you madam, thank you so much.
Parents కూడా.
Yes yes. పాప గారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు.
యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అండి.
Yes madam.
ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నా మన కల్చర్ అన్నా కూడా.
Yes yes.
నేను పెద్ద పాప కూడా నేర్పించాను కూచిపూడి.
ఓకే.
మా పెద్ద పాప ఇప్పుడు డాక్టర్ చదువుతున్నారు, చిన్న పాప.
Okay. ఓకే.
సో అందుకే తినకు కూడా నేర్పిస్తున్నాను. శాంతి గారు మాస్టర్ గా మా అపార్ట్మెంట్ లోనే ఉంటారు కాబట్టి మాకు కొంచెం వెసులుబాటు కూడా కలుగుతుంది. వర్కింగ్ పేరెంట్స్ అయినా కూడా మేము నేర్పించగలుగుతున్నాము.
మేడం, మీరు అనుకున్న కళ పాప నిజం చేశారా? అలాంటివి ఏమైనా అనిపిస్తుందా?
అవునండి.
ఎస్, అది ఏంటిది మేడం?
చిన్నప్పుడు మేము నేర్చుకోవాలనుకున్నాము, కానీ అప్పుడు మాకు అవకాశాలు అందుబాటులో లేక చేయలేకపోయాము. ఇప్పుడు మా పిల్లలు ఆ కళ నెరవేరుస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
Super madam, thank you, thank you.
కూర్చోండి సార్.
Start.
గురు పేరు విహారిక.
ఓకే.
డాన్స్ ఓమం భువస్వ.
ఓకే, మీ పేరు?
దీక్షిక.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడ?
కీసర.
సో ఇక్కడ ఎన్ని పాటల మీద మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
ఒక 3.
3 పాట. అచ్చా, ఏ పాట మీద చేశారు?
షేప్ ఆఫ్ you, ఈ ఓమం భువస్వ.
ఓకే.
శ్రీ సరస్వతి.
సూపర్. ఏ ఏ ఏ క్లాస్, ఏ స్కూల్ మీరు?
నేను 7th class, Jubilee Hills public school.
Okay, ఎలా అనిపించింది ఇక్కడ మీరు గ్రూప్లో ఇక్కడ పర్ఫామ్ చేస్తుంటే? చాలా మంది మెచ్చుకున్నారు, మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు.
చాలా బాగుంది.
I expression కూడా బాగా ఇచ్చారంట, కాస్ట్యూమ్ కూడా బాగుంది అన్నారు చాలా మంది. ఎలా అనిపిస్తుంది?
అంటే బాగుంది.
ఓకే, ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు మీరు?
అంటే ఇంకా రవీంద్ర భారత్, ఇంకా వేరే దగ్గర.
అచ్చా.
పొట్టి శ్రీరాములు. ఓకే, అచ్చా. ఇంకా మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక?
రెండోసారి.
అచ్చా, ఓకే. గురుగారు 2 times.
2 టైమ్స్ అండి.
Okay. గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్? ఎలా ఉంది వాళ్ళ అది మీకు కోఆపరేషన్ సపోర్ట్ ఎలా ఉంది? ఓకే. మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
అక్కడ చూడు, ఇంకా అక్కడ.
డాక్టర్ కానీ.
Yes, very nice. అచ్చా అచ్చా. ఇంకేమో డాన్సులో మీరు ఏ డాన్సులు నేర్చుకున్నారు?
అంటే western, folk, classical.
Very nice. అచ్చా, డాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు?
ఆర్ట్ వచ్చు, ఫిజికల్ యాక్టివిటీస్లో table tennis.
Very nice.
చాలా సంతోషం సార్.
Yes sir. ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్తాను సార్.
పాపగారు తన ఒపీనియన్ డాక్టర్ కావాలని అన్నారు. మీ కోఆపరేషన్ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
అంటే నాకు కుమార్తె అంటే ఆమె డాక్టర్ అని ఇష్టం ఉంది కానీ నాకు సోషల్
ఎస్. ఓకే,
కల్చర్ కావాలని నాకు ఇష్టం.
ఓకే. ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు మంచిగా చేస్తారు, సపోర్ట్ ఇస్తారు.
ఓకే.
ఇట్లే ఇంకో రావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you so much sir. Beautiful sir.
నా పేరు అక్షర.
ఓకే.
మా గురువు గారి పేరు విహారిక మ్యామ్.
ఓకే.
నేను వర్ధన స్కూల్ నుంచి వచ్చాను.
ఓకే.
మా ఊరి పేరు కీసరగుట్ట.
సూపర్. ఎన్ని పాటల మీద ఇక్కడ డాన్స్ చేయడం జరిగింది?
ఇప్పటికీ ఒక 3 పాటలు.
సూపర్. అది ఏ పాట మీద చేశారు డాన్స్?
అచ్యుతం కేశవ, మూషిక వాహన, పుష్పాంజలి,
ఓకే. okay.
Folk song.
Very nice. అచ్చా, డాన్స్లో మీరు ఏ డాన్సులు నేర్చుకున్నారు? ఏ డాన్స్?
Kuchipudi.
Kuchipudi. Very nice. డాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు?
డ్రాయింగ్.
Good good. ఇంకా?
Running.
Running. Very nice. అచ్చా, ఈ రోజు ఎలా అనిపించింది మీరు పర్ఫామ్ చేస్తుంటే? చాలా మంది మీ పర్ఫార్మెన్స్ బాగా మెచ్చుకున్నారు, కాస్ట్యూమ్ ముఖ్యంగా బాగుందన్నారు, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇచ్చారన్నారు, మీ గురించి చాలా మంది గొప్పగా చెప్పారు వేరే గురువులు. మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా.
ఓకే. మీ స్కూల్ పేరు, మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
6th class, Vardhana.
Okay. మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, ఏమవ్వాలనుకుంటారు పెద్దయ్యాక?
IAS.
Very nice sir. Sir బాగా చూసుకోండి సార్. ఐఏఎస్ గవర్నమెంట్ నడిపించే శక్తి ఉంది కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. సార్ పాపగారు.
నాకు మా పాప పర్ఫార్మెన్స్ చాలా మంచిగా అనిపించింది.
Yes sir.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా మా పాప ఈ స్టేజ్లో ఇట్లా చేయడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
Yes sir.
మేము కీసరగుట్ట నుంచి ఇంత లాంగ్ తీసుకొచ్చి ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ చేపిస్తున్నాను.
ఓకే.
అయినా కూడా మా పాప చాలా బాగా, ఇదే కాకుండా చాలా దగ్గర పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
ఎస్.
3-4 సాంగ్స్లకు ఇచ్చింది. చాలా బాగా వస్తుంది.
Very nice.
ఆమె ఇంట్రెస్ట్తోనే నేను ఇక్కడ వరకు వస్తున్నాను.
Nice sir. ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలి గురువు గారికి?
ఈ అవసరం వచ్చిన సంస్థ ఆర్గనైజర్ మాధవి మేడం గారు, అలాగే మా డాన్స్ మాస్టర్ గారు విహారిక మేడం గారు, వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే. ఓకే. పాపగారు ఇప్పటివరకు ఎన్ని చోట్ల మీరు పర్ఫామ్ చేశారు?
మా ఊరిలో కీసరగుట్టలో, మళ్ళీ ఇక్కడ, ఇంకొక దగ్గర
ఓకే. ఓకే.
Birla Mandir.
Very nice, very nice. ఓవరాల్గా ఎలా అనిపించింది ఈరోజు?
చాలా బాగా అనిపించింది.
Super, super. Very nice. మీ గురుగారి పేరు? గురుగారి పేరు, టీచర్ పేరు? ఓకే. ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది? ఓకే. ఏ క్లాస్ అవుతున్నారు? ఇక్కడ ఎక్కడి నుంచి మీరు రావడం జరిగింది? ఓకే. స్కూల్లో ఏ విధంగా మీది ఎడ్యుకేషన్ ఎలా నడుస్తుంది మీది? అచ్చా, గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు ట్రైనింగ్ మీకు? ఓకే. ఇందాక మీరు స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుంటే చాలా మందికి నచ్చింది మీ పర్ఫార్మెన్స్, మీ ముఖ్యంగా మీ కాస్ట్యూమ్స్, మీ I expressions. మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళు మీ గురించి ఇంత గొప్పగా చెప్తుంటే?
చాలా బాగుంది.
అచ్చా, ఎన్ని పాటల మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది ఇక్కడ? ఫస్ట్ పాట. ఇక్కడ కాకుండా ఇంకెక్కడ పర్ఫామ్ చేశారా స్కూల్లో, ఫంక్షన్స్లో, వేరే స్టేజ్? ఓకే. మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? Teacher. Very nice. అచ్చా, డ్యాన్స్లో మీరు ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు? Kuchipudi, Bharatanatyam. Very nice. అచ్చా, డ్యాన్స్తో పాటు ఇంకా మీకు ఏమేమి వస్తుంది వేరే ఆర్ట్స్? డ్రాయింగ్ అలాంటివి, పెయింటింగ్?
చాలా బాగుంది.
Yes sir.
చాలా హ్యాపీగా ఉంది.
Yes sir.
మా ఆవిడ కోరిక తనకు డాన్స్ చేయడం, తనకు నేను నేర్పించడం.
ఎస్.
మా పిల్లలు ఎవరు అంత పర్ఫామ్ చేయకపోయాడు వాళ్ళు.
ఎస్.
తన కోసం తను కష్టపడి డైలీ తీసుకెళ్ళడం, తీసుకురావడం.
సూపర్.
అటువంటి చేస్తుంది.
మేడం, మీరు చిన్నప్పుడు అనుకున్న కళ పాప నిజం చేశారు, అలా ఏమైనా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా.
Yes madam.
మా పాపను బాబును కూడా అట్లా చేపియాలని చూసినా, కాకపోతే మాకు ఈసారి అట్లా లేకుండే.
అవును, ఆ టైంలో లేకుండే అప్పుడు.
ఆ టైంలో.
ఎస్.
మా చిన్న పాప ఇట్లా డ్యాన్స్ చేయడం చాలా సంతోషం.
ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప వేదిక మీద బహుమతి తీసుకున్నారు, మీకు పేరెంట్స్గా ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా.
పాప గారు పెద్ద అయ్యాక టీచర్ అవ్వాలని అంటున్నారు, మీ కోఆపరేషన్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది?
మేము చాలా సపోర్ట్ చేస్తాం.
ఆమె ఏం చేయాలనుకుంటే అది చేయడం.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలని?
Thanks చెప్పండి.
Thank you అండి.
టీచర్కి చాలా thanks.
Thank you. మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు బి కార్తిక, మా గురువు గారి పేరు జయశ్రీ.
ఓకే. ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
ముద్దుగారే యశోద.
అచ్చా, ఎన్ని పాటల మీద పర్ఫామ్ చేశారు?
మా ఇన్స్టిట్యూట్ మొత్తం 2 సాంగ్స్ పైన డాన్స్ చేశాను.
ఏ క్లాస్ అవుతున్నారు, ఏ స్కూల్?
నేను 6th.
Okay.
Saint Francis Girls High School, Secunderabad.
Okay. మీ పర్ఫార్మెన్స్ చాలా మంది మెచ్చుకున్నారు, మీరు ఎక్స్ప్రెషన్స్ బాగా ఇచ్చారన్నారు, కాస్ట్యూమ్ బాగుందన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది వీళ్ళంతా మీ గురించి ఇంత బాగా చెప్తుంటే?
ఆనందంగా.
మీ గురుగారి గురించి ఏం చెప్తారు మీరు?
మా గురువు గారు మంచిగా నేర్పిస్తారు.
ఓకే.
వారు మా గురువు గారు కళాకారులుగా మంచిగా.
డ్యాన్స్లో మీరు ఏ ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు?
మూషిక వాహన, పలుకే బంగారమాయే, ముద్దుగారే.
Okay, very nice. నేను కూచిపూడి, భరతనాట్యం అవి ఏమేమి నేర్చుకున్నారు? కూచిపూడి. ఓకే, స్కూల్లో ఫంక్షన్స్ ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా? అచ్చా, ఇంకా మీ పేరెంట్స్ గురించి?
మా పేరెంట్స్ మంచిగానే నన్ను జాయిన్ చేస్తారు దాంట్లో.
ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, పెద్దగా ఏమవ్వాలనుకుంటున్నారు?
కూచిపూడి డాన్స్.
సూపర్ సూపర్ గారి సక్సెస్.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
Yes sir.
ఇంకా పైన కూడా మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఎట్లాంటి కోఆపరేషన్ అయినా మనం సపోర్ట్ చేసి పెద్ద మంచి డాన్సర్ని చేయాలని.
ఓకే. సూపర్. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురువు గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
గురుగారు చాలా బాగా నేర్పిస్తారు.
ఓకే.
సో బాగుంది.
ఓకే, ఎస్ మేడం, మీరు ఒక మాట. ఓకే.
నా పేరు పాపడిగల ప్రణవిక. మా గురుగారి పేరు జయశ్రీ గారు. మా తల్లిదండ్రుల పేరు రాజు గారు, అనుష గారు.
ఓకే.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. నాకు డాన్స్ చాలా ఇష్టం. మా తల్లిదండ్రులు చూసి నన్ను డాన్స్ క్లాస్లో జాయిన్ చేశారు.
ఎన్ని పాటల మీద ఇక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది?
ఇక్కడ కాదు, ఇంకా వేరే దగ్గర కూడా చేశాను.
ఓకే.
మూషిక వాహన, పలుకే బంగారమాయే, అదిగో అల్లదిగో, ముద్దుగారే యశోద.
ఓకే. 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 అచ్చా, ఇక్కడ మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి చాలా మంది మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్. మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళు మీ గురించి ఇంత?
చాలా ఆనందంగా ఉంది.
ఎస్, గురువు గారి గురించి ఏం చెప్తారు మీరు?
మాకు చాలా బాగా నేర్పిస్తుంది.
ఓకే.
ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చాలా ఇవ్వమని చాలా బాగా చెప్తారు.
ఇక్కడ మీరు ఎక్కడి నుంచి రావడం జరిగింది? మీ స్కూల్ పేరు ఏంది? ఏ క్లాస్ అవుతున్నారు?
Fourth class.
Okay.
మేము ఇక్కడ సికింద్రాబాద్ గాంధీనగర్ నుంచి వస్తున్నాం.
Okay.
Saint Paul's high school.
Okay, ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు తీసుకున్నారు, అది పెద్దల చేతి మీద. How do feel about this beautiful moment? ఎలా అనిపించింది?
చాలా బాగా.
ఓకే, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? మీ డ్రీమ్, మీ goal?
Professional dance.
Yes, very nice, very nice. ఇంకా వీళ్ళ పేరెంట్స్లో ఎవరైనా ఒక్కరు మాట. ఎస్ మేడం, మీ వచ్చి బహుమతి తీసుకోవడం జరిగింది.
We are very delighted and happy.
Yes.
మా సిస్టర్ ఇక్కడికి వచ్చి ఎన్నో స్టేజెస్ మీద అవార్డ్స్, ఇప్పుడు ఒక ఫస్ట్ అవార్డు కాదండి, చాలా ఇప్పటికి చాలా అవార్డ్స్ తీసుకున్నారు.
ఓకే.
మా బాబాయ్ పిన్ని తనని ప్రోత్సహించి కష్టపడి వాళ్ళ కష్టంతో తను ఇవాళ తన కష్టం కూడా తను ఇలా ఈ స్టేజ్ మీద ఇలా అవార్డు తీసుకుంది. చాలా ఆనందంగా ఉంది మాకు. As a family we are proud of her.
ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాపకి?
ఖచ్చితంగా తీసుకెళ్తాం. మా ఫ్యామిలీలో తనే ఫస్ట్ ప్రొఫెషనల్ డాన్సర్గా అవ్వబోతుంది. ప్రొఫెషనల్గా నేర్పిస్తున్నాము.
Congratulations and all the best madam.
Thank you so much అండి.